G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అన్ని ప్రూఫ్స్ ఉన్నప్పుడు ఎలా చేశారు ఇలా?
2011 వేరే ఇష్యూ మీద.
మా నాన్నగారి పేరు కె వెంకటనాయుడు.
కట్ చేసి
మాది నర్సయ్యకుంట గ్రామం, అనంతపురం జిల్లా, అనంతపురం మండలం.
వాళ్ళు పట్టుకొని ఆ టీంలో డాక్యుమెంట్స్ ఏం
మేము గత 100 సంవత్సరాల నుంచి 63 మూడో లెటర్న 4 ఎకరాల 40 సెంట్లు, రెండో లెటర్ మూడో నెంబర్ మీద 166 సెంట్లు, 8/3వ లెటర్ మీద 1 245 సెంట్లు, టోటల్ 8 ఎకరాల 51 ఎకరములు కబ్జా చేస్తున్నారు.
నీకు ఫోన్ చేసింది ఒకసారి నీదే కదా.
ఆర్డీఓ వాళ్ళు తప్పుడు తీర్పు ఇచ్చాడు. మాకి హైకోర్టు ఆర్డర్ ఉన్నా కానీ అది బేఖాతా చేసి మాకి తప్పుడు ఆర్డర్ ఇచ్చాడు మాకు ఆపోజిట్ వాళ్ళు.
ఎవరు వాళ్ళు, వాళ్ళ పేర్లు, వాళ్ళు మీకు ఏమవుతారు?
కే చలపతి, కే. మేము గత 100 సంవత్సరాల నుంచి అది చేస్తున్నాము. వాళ్ళు తప్పుడు వంశవృక్షాలు చేసి అలా చేస్తున్నారు. కొండైని వెంకట
మిత్రులకు నమస్కారాలు. మాది నర్సయ్యకుంట గ్రామము. పొడింపలంలో మాకు మా తాతగారి
ఇక్కడ చూడండి.
ద్వారా మాకు సంక్రమించిన ఆస్తిని మేము గత 80 సంవత్సరాలుగా సాగులో ఉంటున్నాం భూమి. దానికి సంబంధించి ఆర్హెచ్ వాళ్ళకు ఉందని చెప్పి ఆర్టీఓ గారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని వాళ్ళకు డబ్బులు తీసుకొని ఏకపక్షంగా వాళ్ళకి చేశాడు. కానీ ఇప్పుడు కూడా ఆన్లైన్లో కానీ సాగులో కానీ మేమే ఉన్నాము. మా లాయర్ గారి వాదన వినకోకుండా అన్యాయంగా ఏకపక్షంగా నిర్ణయం ఇచ్చారు. హైకోర్టు ఆర్డర్ కాపీ బేఖాతరు చేసి వాళ్ళకి ఆర్డర్ కాపీ నిన్న మధ్యాహ్నం స్టే ఆర్డర్ వచ్చింది. మా లాయర్ గారు మెమో ఇచ్చేయకపోతే తీసుకోకుండా ఆర్డర్ కాపీ ఇచ్చేశాడని చెప్పి order copy high court order కాపీని లెక్క చేయకుండా ఆయన ఆర్డర్ కాపీ ఇచ్చేశాడు అవతల వాళ్ళకి.
ఎవరికి ఆ పక్క వాళ్ళు ఎవరు?
మా దాయాదులైన చలపతి జయప్ప గారికి వాళ్ళతో డబ్బులు తీసుకొని వాళ్ళకి తుది తీర్పు ఇచ్చారు.
వాళ్ళ నుంచి మీకు ఏమన్నా ప్రాణహాని ఉందా?
ప్రాణహాని మా నాన్నకి ఆల్రెడీ వచ్చింది సార్.
మాకు వాళ్ళ నుండి
ఇప్పుడు బెదిరిస్తున్నారు మా నాన్న
అవతల మా చలపతి దాయాదు చలపతి జయప్ప అనంతయ్య ఆంజనేయుల ద్వారా మాకు అశోకు దామోదర్ నాయుడు వీళ్ళ ద్వారా మాకు ప్రాణహాని ఉంది.
వాళ్ళ
భూమి లేకపోతే కొడతామంటున్నారు కూడా. మాకు సివిల్ కోర్టులో కూడా ఇంజక్షన్ ఆర్డర్లో కూడా మేమే ఉన్నాము ప్రస్తుతము.
వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి, డైక్లార్ అన్నీ ఉన్నాయి సార్.
వాళ్ళ దగ్గర ఏం లేదు సార్. ఆర్హెచ్ ఒకటే తీసుకొని వాళ్ళు అట్లా చేస్తున్నారు.
వాళ్ళ దగ్గర.
ఆర్హెచ్ కేవలం వాళ్ళు ఆర్హెచ్ ఒకటే తీసుకుని ఉంటున్నారు. ఇది 5 తరాల ఆస్తి సార్, ఇది 5 తరాల ఆస్తి.
కానీ మాకు ఆర్డీఓ గారు చాలా అన్యాయం చేశారు. డబ్బులు తీసుకొని అవతల వాళ్ళతో మేము చేస్తామని చెప్పి మమ్మల్ని లాస్ట్కి ఇబ్బంది పెట్టినారు.